ఈరోజు మనం అందరం ఎదుర్కొంటున్న ఒక సత్యం గురించి మాట్లాడుకుందాం. ప్రతి మనిషి జీవితాన్ని ఒకే ఒక నిర్ణయం మార్చేస్తుంది. నీ జీవితంలో ఎంత బాధ, ఎంత కష్టమున్నా నువ్వు తీసుకునే ఈ రోజు నిర్ణయం రేపటిని నిర్ణయిస్తుంది. కాబట్టి నేను చెప్పే ఈ వీడియో పూర్తిగా వినండి. మీ జీవితంలో కొత్త మార్పుకు పునాది అవుతుంది. ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక చిన్న గ్రామంలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి చదువులో అంత ఆసక్తి లేదు. అతనిని అందరూ నువ్వేమీ సాధించలేవు అని ఎగతాళి చేసేవారు. ఒకరోజు అతను తాను వినిపించే మాటలన్నిటినీ పక్కన పెట్టి తనకు నచ్చిన ఒక విషయం, పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు కేవలం ముప్పై నిమిషాలు చదివేవాడు. ఏం జరిగిందంటే, ఆ ఒక్క నిర్ణయం అతని ఆలోచన, అతని భవిష్యత్తు మార్చేసింది. కొన్నేళ్ళలోనే అతనే ఆ గ్రామంలోనే అందరికీ ఆదర్శం అయ్యాడు. జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఒక నిర్ణయం, నేను దాన్ని ఎదుర్కొంటాను అన్న ధైర్యం ఉంటే నీ గమ్యం చేరకుండా ఉండదు. నువ్వు కేవలం ఫిర్యాదు చేస్తే జీవితం అలానే ఉంటుంది. కానీ నువ్వు ఇప్పటి నుండే కష్టపడతాను అనుకుంటే అంతా మారిపోతుంది. నీ జీవితాన్ని మార్చేది ఎవరూ కాదు, అది నువ్వే. ఇక నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. ప్రతిరోజు వన్ పర్సెంట్ బెటర్ అవ్వాలని, ప్రతిరోజు కొత్తది నేర్చుకోవాలని, ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండాలని. గుర్తుపెట్టుకో, నువ్వు కోరుకున్న జీవితాన్ని ఎవరో ఇస్తారు అని ఎదురు చూడకు. నువ్వే దానిని సృష్టించుకో. ఈరోజు నీ చేతిలో ఉన్న శక్తి రేపటి విజయాన్ని నిర్మిస్తుంది. మార్పు ఈ క్షణం నుంచే మొదలుపెట్టు.